నమస్తే అండి, నా పేరు డాక్టర్ పృథ్వీరాజ్, నేను consultant endocrinologist at Magna Clinic, Kokapet. మీకు కిడ్నీలో రాళ్ళు మాటిమాటికి వస్తున్నాయా? అయితే మీరు ఈ హార్మోనల్ కండిషన్స్ని అయితే రూల్ అవుట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మొదటిది హైపర్ పారాథైరాయిడిజం, అంటే పారాథైరాయిడ్ హార్మోన్ అధికంగా ఉన్న మీ రక్తంలో కాల్షియం ఎక్కువగా ఉండడం, కాల్షియం స్టోన్లు మాటిమాటికి కిడ్నీలో ఫామ్ అవడం, ఇది జరిగే ఛాన్స్ ఉంటుంది. మిగిలిన కండిషన్స్, హార్మోనల్ కండిషన్స్ ఏమేంటి అంటే కుషింగ్ సిండ్రోమ్, అంటే కార్టిసాల్ అనే హార్మోన్ అధికంగా ఉన్నా కానీ కాల్షియం స్టోన్స్ ఎక్కువగా ఫామ్ అవ్వచ్చు. యాక్రోమెగలీ, గ్రోత్ హార్మోన్ అనే హార్మోన్ అధికంగా ఉన్నా కానీ కాల్షియం స్టోన్స్ ఫామ్ అవ్వచ్చు. నాలుగోది థైరాయిడ్ హార్మోన్ అధికంగా ఉన్నా కానీ కిడ్నీల్లో మాటి మాటికి కాల్షియం స్టోన్లు అవి ఫార్మ్ అయ్యే రిస్క్లో ఉంటారు. ఇంకో ఇంపార్టెంట్ కండిషన్ ఏంటి అంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ లేదా మధుమేహం, టైప్ 2 డయాబెటీస్. వీళ్ళలో యూరిక్ యాసిడ్ అధికంగా ఉండే ఛాన్స్ ఉంది. యూరిక్ యాసిడ్ యూరిన్ ద్వారా ఎక్కువగా పోయే ఛాన్స్ ఉంది. దాంతోపాటు యూరిన్ pH కొంచెం తక్కువగా ఉండి యూరిక్ యాసిడ్ స్టోన్లు అవి ఫామ్ అయ్యే రిస్క్లో ఉంటారు. సో మీరు గనక కిడ్నీలో రాళ్ళు మాటి మాటికి వచ్చి బాధపడుతూ ఉంటే ఈ హార్మోనల్ కండిషన్స్ అన్నింటిని ఒకసారి పరీక్ష చేయించుకోవడం మంచిది. Thank you.